హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అంటే డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకి సంబంధించి గ్రూప్ డికి ఫ్రెష్ వేకెన్సీస్కి అప్రూవల్ లభించిందండి. ఇరవై రెండు వేల పోస్టులకి అప్రూవల్ వచ్చింది. నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే టయానికి ఇవి ఇంకా ఒక టూ టు ఫైవ్ థౌజండ్ వరకు పోస్టులు కూడా పెంచొచ్చు. ఇప్పుడు ఏ ఏ పోస్టులకి ఎన్ని వేకెన్సీస్ అప్రూవల్ లభించిందో డీటెయిల్గా చూద్దాం.
ఇది ఇదేనండి ఈరోజు రిలీజ్ చేసిన నోటిఫికేషను. టోటల్గా గ్రూప్ డి నుంచి ఇరవై రెండు వేల పోస్టులకి అప్రూవల్ లభించింది వేకెన్సీస్కి. నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే నాటికి ఇంకా పెరగొచ్చండి, two K to five K పెరగొచ్చు. ఇకపోతే హైయెస్ట్ పోస్టులు ట్రాక్ మెయింటైనర్ ఫోర్కి పదకొండు వేల, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పోస్టులు ఇక్కడే ఇచ్చాడు. Next highest points men B, కొంచెం మంచి పోస్టులే అనమాట. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, ఇక్కడ నుంచి కంటిన్యూగా year by year vacancies issue చేస్తూనే ఉంటారు. అందుకనే పోస్టులు ఇలా తగ్గుతున్నాయి. అంతకుముందు ఎప్పుడో టూ త్రీ ఇయర్స్కి ఫోర్ ఇయర్స్కి అలా ఇచ్చేవాళ్ళు కాబట్టి చాలా హ్యూజ్గా ఉంటాయి పోస్టులు. కానీ ఇప్పుడు కంటిన్యూగా రిలీజ్ చేస్తున్నారు కాబట్టి పోస్టుల సంఖ్య తగ్గొచ్చు. కానీ మీరు కానీ ఎఫర్ట్స్ పెట్టి పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మీరు క్వాలిఫై అయిపోవచ్చు. కాకపోతే నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత నేను వీడియో చేస్తాను. ప్రిఫరెన్స్ వేటికి ఫస్ట్ పెట్టుకోవాలి, వేటికి చివరిలో పెట్టుకోవాలి, అంటే ప్రమోషన్ వైజ్గా ఏ పోస్టులు ఫస్ట్లో పెట్టుకోవాలి అనేది, శాలరీ వైజ్గా ఏ పోస్టులు, ఇకపోతే ఫ్యామిలీ టైంకి కాస్త లీజర్ టైము ఏ పోస్టులకు దొరుకుతుంది అనే వాటిని నేను పూర్తిగా నెక్స్ట్ వీడియోస్లో నోటిఫికేషన్ వచ్చాక క్లియర్గా డిస్కస్ చేస్తాను. సో ఆల్ the best అండి, బాగా ప్రిపేర్ అవ్వండి. ఆల్రెడీ ఇప్పుడు ఎగ్జామ్ రాసిన వాళ్ళు కూడా రివైజ్ చేసుకుంటూ ఉండండి. Thank you.